ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీ బాంబు బ్లాస్ట్, 400 మంది కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని బెల్ ఐకాన్లో ఆన్లో పెట్టుకోవడం వల్ల రెండు ప్రభుత్వాల నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్న ముఖ్య సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇరాన్ ఒమన్ల మధ్య, ఇరాన్ అమెరికాల మధ్య చర్చలు జరుగుతుండగానే, మూడవ విడత ఒమన్లో చర్చలు జరుగుతుండగానే ఈ ఘటనకు పాల్పడినట్లు తెలుస్తుంది. షహీద్ రాజ్ పోర్ట్లో మంటలు చెలరేగడంతో 400 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇది ఇరాన్ అమెరికా దేశాల మధ్య ఒక విపరీతమైన దాడులుగా, పేలుడుగా చెప్పుకోవచ్చు. మరి దానికి సంబంధించిన వివరాలు ప్రాథమికంగా తెలియాల్సి ఉంది. భారత్ పాకిస్తాన్ మధ్య పహల్గామి అటాక్ తర్వాత దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా దీని గురించి మాట్లాడుకుంటున్న వేళ దేశంలోని, ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో వివిధ పేలుళ్ళు భారీగా కలవరపెడుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి భారత్ పాక్ యుద్ధం వస్తే గనక పాకిస్తాన్ నిలుస్తుందా అనే సందేహం పాక్ ప్రజల్లో తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భారత్ సింధు నది జలాలను నిలిపివేస్తే పాక్లో భూ పంటలు అంతా ఎడారిగా మారిపోయి కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసుకోలేక కరువు ఏర్పడుతుందని పాకిస్తాన్లోని రైతులు తీవ్రంగా ఆందోళన చేపడుతున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుందని తెలుసుకోవాల్సి ఉంది.